హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ వారం ఇంకొక స్పెషల్ నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది మన కోనసీమ గోదావరి సైడ్ ఫేమస్ అయిన రెసిపీ. వంటలు వండడం కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయగలిగే సింపుల్ ప్రాసెస్తో దీనిని చేసుకోవచ్చు. ఇది నెయ్యి వాసన, కొబ్బరి రుచి, స్పెషల్ మసాలా అన్నీ కలిసిన అద్భుతమైన హోమ్ స్టైల్ కర్రీ. అదే మన TulluChicken. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మన తుళ్ళు చికెన్ కి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ చికెన్, 1 కప్ తురిమిన కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 6 పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు, హాఫ్ కప్ కొబ్బరి పాలు, తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి. తయారు చేసుకునే విధానం: ముందుగా మన తుళ్ళు చికెన్ కి కొబ్బరి మసాలా తయారు చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి ముందుగా తురిమిన కొబ్బరిని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత మరొక ప్యాన్లో మెంతులు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు వేసి వాసన వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ని తయారు చేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించిన మసాలా పదార్థాలు, కొబ్బరి, 6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు వేసి దానిలో హాఫ్ కప్ కొబ్బరి పాలు వేసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్కి మసాలా పట్టించుకుందాం. తయారైన మసాలా పేస్ట్ను ముందుగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ మీద వేసి బాగా కలుపుకొని 10 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో నెయ్యి వేసుకొని తర్వాత దానిలో ముందుగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ వేసి దానిని లో ఫ్లేమ్లో 2 to 5 minutes cook చేసుకోవాలి. తర్వాత దానిలో హాఫ్ కప్ కొబ్బరి పాలు, తగినంత ఉప్పు, కారం వేసి లిడ్తో కవర్ చేసి 10 to 15 minutes ఉడికించుకోవాలి. చికెన్ సాఫ్ట్గా కుక్ అయ్యాక దానిలో నిమ్మరసం కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై అండ్ ఫినిషింగ్ టచ్. తర్వాత మరొక ప్యాన్లో నెయ్యి వేసి ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వాటిలో గరం మసాలా పొడి వేసి బాగా మిక్స్ చేసి ఈ ఫ్రై మిశ్రమాన్ని చికెన్ మీద వేసి బాగా కలుపుకోవాలి. దీనిని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే రెడీ అయిపోయినట్లే. అంతేనండి, ఇప్పుడు మన TulluChicken రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా చేసుకున్నామో. నెయ్యి వాసన, కొబ్బరి రుచి, స్పైసీ మసాలా అన్నీ కలిసిన super రుచిగా ఉంటుంది.
TulluChicken
దీనిని వైట్ రైస్, గరం గరం రోటీ లేదా పరోటాతో Try చేస్తే మరో లెవెల్ టేస్ట్. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ తుళ్ళు చికెన్ని ఇంట్లో ఒకసారి Try చేసేయండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.